ఎన్ నైన్టీ నైన్ న్యూస్ కి స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో సీతారామ ప్రాజెక్టు పనులను అడ్డుకున్నారు మా నీళ్లు మాకే కావాలంటూ సీతారామ ప్రాజెక్టు నీళ్లను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి అందించాలని డిమాండ్ చేస్తూ రిడ్జైన్ మార్చాలని నినాదాలు చేశారు అనంతరం ప్రాజెక్టు పనులను అడ్డుకున్నారు అఖిల పక్ష రైతు సంఘం నాయకులు తెలంగాణ రైతు సంఘ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు సండ్ర నరేంద్ర కుమార్ అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక రాష్ట్ర అధ్యక్షులు జాటోత్ కృష్ణ సిపిఎం పార్టీ మండల కార్యదర్శి యాస నరేష్ మీడియాతో మాట్లాడారు బిఎస్ ఎస్పీ పార్టీ మండల అధ్యక్షులు తంబర్ల నరసింహారావు ఏఐకేఎంఎస్ కొత్తగూడెం జిల్లా కార్యదర్శి ఉమ్మర్మియా సిపిఐ ఎమ్మెల్యే మాసు లైన్ కార్యదర్శి బాను ధర్మ మరియు రైతు సంఘం నాయకులు రైతులు పాల్గొన్నారు મા પ્રોજેક્ટની લો આ પી સીતારામા ડિઝાઇન બનલો આ પીતારામા પ્રોજેક્ટની ડિઝાઇન બન લો આ પી સીતારામાં પ્રોજેક્ટની ડિઝાઇન બનલો సీతారా ప్రాజెక్ట్ నిరు మండల అరికే ఇవ్వాలి సీతారా ప్రాజెక్ట్ నిర్పాడు అరికే ఇవ్వాలి సీతారాజెక్ట్ మండల అరికే ఇవ్వాలి సీతారా ప్రాజెక్ట్ నిజాడు అరికే ఆ పాలి సీతారామ ప్రాజెక్ట్ పనులు ఆ పాలి సీతారామ ప్రాజెక్ట్ పనులు లైక్యత అఖిల పక్ష రైతు ఐక్యత

پراجیکټ جولور پډ منډلانه کې ویلي کوټګډم जिल्हा کې ویلي ویلي کوټګډم जिल्हा کې ویلي کوټګډم जिल्हा کې ویلي جولور پډ منډلانه کې ویلي سیتا رام پراجیکټ دې جولور پډ منډلانه کې ویلي سیتا رام پراجیکټ دې جولور پډ منډلانه کې ویلي سیتا رام پراجیکټ دې کوټګډم जिल्हा کې ویلي کوټګډم जिल्हा کې ویلي کوټګډم जिल्हा کې ویلي ویلي سیتا رام پراجیکټ دې کوټګډم जिल्हा کې ویلي ویلي جولور پډ منډلانه کې పాడు మండలానికే జూలూరుపాడు మండలానికి సీతారామ ప్రాజెక్టు నీళ్లు జూలూరు జూలూరుపాడు మండలానికే అఖిలపక్ష రైతుల ఐక్యతూరు మండల అఖిలపక్ష రైతుల ఐక్యత రండి రండి రారణం జయ రండి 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 రారణం జయ రండి సాగురీటి కొరకు మీరు పోరుట చెప్పినారు ఓట్ల కొరకు వచ్చిన మాటలన్నో చెప్పినారు గద్ద మీది కక్కినారు ఇచ్చిన మాట మరిచినారు గద్ద మీది కక్కినారు ఇచ్చిన మాట మరిచి రండి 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 రారణం జయ రండి సాగునీటి కొరకు మీరు పోరు చెయ్యండి రా సాగునీటి కొరకు మీరు పోరు చెయ్యండి రా సాగునీరు వచ్చేంత వరకు అఖిల పక్ష రైతుల ఐక్యత అఖిల పక్ష రైతుల ఐక్యతల రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరే చులూరు మండల రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరే తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిని సోదరి సోదరులారా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆయన రెండు వేల ఐదో సంవత్సరంలో ఏదైతే రాజీవ్ సాగర్ ఇందిరాసాగర్ పేరుతోటి ప్రాజెక్ట్ని దుమ్ముగూడెం కా దుమ్ముగూడెం వద్ద ప్రాజెక్ట్ని ప్రారంభోత్సవానికి శంకుస్థాపన చేశాడు ఆయన ప్రారంభోత్సవానికి శంకుస్థాపన చేసిన తర్వాత ఇందిరాసాగర్ రాజీవ్ సాగర్ ద్వారా ఖమ్మం జిల్లాకి తీరం అన్యాయం చేస్తూ పాడు హెడ్ రెగ్యులేటరీ ద్వారా రాయలసీమకి నీళ్లు పారించుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి సంఘటన మనం ఖమ్మం జిల్లా ప్రజలు ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు ఈరోజు ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలు మనం అందరం చూసాం సరే కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్ళింది వెళ్ళిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడింది తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం తెలంగాణ బంగ తెలంగాణ బంగారు తెలంగాణ వచ్చింది తెలంగాణ ప్రజలకన్నా కళలు ఆకాంక్షలు నెరవేరుతాయి కేసీఆర్ గారు హయాంలో అని మనం అందరం కూడా ఎంతో ఆశతో ఎదురు చూసాం రెండు వేల పదిహేనో సంవత్సరంలో గౌరవ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు దుమ్ముగూడెం దగ్గర కాకుండా రోలపాడు రిజర్వాయర్ దగ్గర రోలపాడు చెరువు ఏదైతే ఉందో అక్కడ రిజర్వాయర్ కడతా అని చెప్పేసి అక్కడ రెండు వేల పదిహేనో సంవత్సరంలో అక్కడ శంకుస్థాపన చేసి ఈ ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అదేవిధంగా భద్రాద్రి జిల్లాలో ఈ రెండు జిల్లాల్లో కూడా ఎక్కడ కూడా ఒక్క ఎకరానికి కూడా సాగు సాగునీరు అందకుండా ఉండదు ప్రతి ఎకరం భూమిని కూడా మేము తడుపుతూ ఇంచు భూమి కూడా నీరు అందకుండా ఉండేటువంటి నీరు అందనటువంటి పరిస్థితి ఉండదు బీడుగు ఉండేటువంటి పరిస్థితి ఉండదు అని ఆ రోజు కేసీఆర్ గారు వేలాది మందిని సమీకరించి అక్కడ పెద్ద ఎత్తున బహిరంగ సభ భేటీ రోలపాటు రిజర్వాయర్ దగ్గర ఆయన ఆ రోజు ప్రకటించడం జరిగింది ఆ రోజు మనం అందరం ఈ ఉమ్మడి జిల్లా ప్రజలం కానీ కొత్తగూడెం జిల్లా ప్రజలు కానీ అందరం సంతోషం వ్యక్తం చేశాం కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి ఈరోజు ఈరోజు చూసినట్టయితే మనం మళ్ళీ అదే పద్ధతిలో గతంలో ఆంధ్ర పాలకుల పెత్తనంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పోదిరెడ్డి పేట ఎట్రిక్యులేటర్ ద్వారా రాయలసీమకు నీళ్లు తరలించకపోవడానికి ఏదైతే కుట్రలు చేశాడో ఇవాళ ఉన్నటువంటి పాలకులు కూడా ఇవాళ ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇవాళ మన జిల్లాలో ఈ వందల కిలోమీటర్లు మన జిల్లాలో ఈరోజు ఆయన ప్రా ప్రాజెక్టు శంకుస్థాపన జరిగిన ప్రదేశం నుంచి కానివ్వండి అదేవిధంగా దుమ్ముగూడెం దగ్గర నుంచి ఈ సంపుల పేరుతో అదేవిధంగా పంపౌజుల పేరుతో కాల్వల పేరుతో వందల వేల ఎకరాలని మనం ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతాంగం నష్టపోతూ ఉంది కానీ ఒక్క ఎకరం భూమికి కూడా ఈరోజు సాగునీరు ఇవ్వలేదు ఈ ప్రాజెక్టును ప్రారంభోత్సవం చేసినప్పుడు సీతారాంసాగర్ ప్రాజెక్టు ప్రారంభ ప్రారంభోత్సవం చేసినప్పుడు ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలకి ఉమ్మడి ఖమ్మం అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇరవై ఆరు మండలాలకి సాగునీరు అందుతుంది అందులో ఇరవై ఆరు మండలాల్లో పదహారు మండలాలు ఏజెన్సీ మండలాలు పది మండలాలు ప్లెయిన్ మండలాలు అన్నారు ఈ ఏజెన్సీ మండలాల్లో ఉన్నటువంటి పదహారు మండలాల్లో ఉన్నటువంటి భూమి ఏజెన్సీ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి పైదా పది మండలాల్లో ఉన్నటువంటి ఆయకట్టు భూమిలో సగం భూమి కూడా లేదు అయినప్పటికి కూడా మనం అందరం కూడా ఏజెన్సీ ప్రాంత వాసులంగా అందరం కూడా ఈరోజు ఈ ఇరవై ఆరు మండలాల్లో కూడా సరే ఏదైతే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం సస్యశ్యామలం అవుద్ది మన బీడు భూములన్నీ కలకల్లాడతాయి పచ్చని పంటలతో కలకల్లాడతాయి మన రైతాంగం అదేవిధంగా వ్యవసాయ కూలీలు రైతులు కూలీలు అందరికీ కూడా పనులు దొరుకుతాయి ఎటు వలస పోవాల్సిన పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఒక ఒక రకమైనటువంటి సంతోషంతో ఈరోజు వరకు మనం గత కొంతకాలంగా మనం నిరీక్షిస్తూ ఉన్నాం ప్రాజెక్టు పనులు నడుస్తూ ఉంటే ఇటీవల కాలంలో మన మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన కొత్త ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు ఉప ముఖ్యమంత్రి అందరూ వచ్చి ఇరిగేషన్ ఇరిగేషన్ శాఖ మంత్రిని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసి ఈ కాలం నీళ్ళని ఇటు మన కొత్తగూడెం జిల్లాకి ఇంతవరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇటు కార్యపల్లికేలు కానీ ఇల్లెందు ప్రాంతానికి కానీ ఒక చొక్క నీరు జులూరుపాడు మండలానికి కూడా ఈ రోజు వరకు ఒక ఎకరం భూమి కూడా దడవనటువంటి పరిస్థితి కొత్త ఖమ్మం కొత్తగూడెం జిల్లాలో ఉంది ఈ నీరుని సాగర ఆయకట్టు స్థిరీకరణ పేరుతో అంటే ఈ రీజైన్ రీడిజైన్ ఎట్ట చేస్తూ ఉన్నారంటే నాలుగు లక్షల అరవై వేల ఎకరాలు సాగర్ ఆయకట్టు స్థిరీకరణ కృష్ణా జిల్లాల స్థిరీకరణ చేస్తారట అంటే ఆల్రెడీ వాళ్ళకి ఎంతో కొంత ఒక పంటకైనా సాగర్ ఆయకట్టుకి కృష్ణా జిల్లాలు వస్తూ ఉన్నాయి మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఎక్కడన్నా వస్తే వస్తే ఇస్తే ఆ చెరువుల్లో ఏదన్నా మానీళ్ళు మాకు మిత్రులారా నా పేరు జాటోత్ కృష్ణ అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం స్టేట్ ప్రెసిడెంట్ని ప్రధానంగా ఈరోజు రాజీవ్ సాగర్ ప్రాజెక్ట్ ఏదైతుందో ఉందో ఈ ప్రాజెక్టు పనులను నిలుపుదల చేయాలని చెప్పి సీతారామ సాగర్ కాలవ పనులను నిలుపుదల చేయాలని చెప్పి ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం అఖిలపక్ష రైతు సంఘాలు రైతు సంఘాలు అన్నీ కూడా మొత్తం కూడా పెద్ద ఎత్తున ఈ జేసీపీని అడ్డుకోవటం జరుగుతూ ఉంది ప్రధానంగా అడ్డుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏదైతే సీతారామ ప్రాజెక్టు సంబంధించి పాత డిజైన్ ఉందో పాత డిజైన్ ప్రకారం ఖచ్చితంగా ఆ పనులు చేపట్టినట్టయితే రోలపాడు రిజర్వాయర్ నుంచి బ్రహ్మాండంగా మీద నీళ్లు పోస్తే కాళ్ళకు శుభ్రంగా ఎట్లయితే తడుస్తుందో మొత్తం తెలంగాణ స్టేట్లో ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా బ్రహ్మాండంగా తడిచేటువంటి పరిస్థితి కానీ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఏదైతుందో ఈ ప్రభుత్వం మళ్ళీ కొత్త డిజైన్ పేరుతో రాత్రికి రాత్రి కనీసం భూములు సర్వే చేయకుండా అర్ధరాత్రి గిట్ట స్వతంత్రం వచ్చినవి ఏదైతే చెప్పుకుంటున్నామో అదే తరహాలో ఈ ప్రభుత్వం ఇలా కాలువలతో ఎటువంటి పనులు చేస్తూ ఉంది రైతులతో మాట్లాడలేదు కనీసం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వన్ ఆర్ సెవెంటీ చట్టంలో గిరిజనులతో గిరి గ్రామ సభలు జరప జరపలేదు ఏకపక్షంగా జూలూరుపాడు మండలం కానీ ఈ ప్రాంతంలో ఏ ఒక్క రైతు నీళ్ళు చేలు తడవకోకుండా పక్క జిల్లాలకు తరలించకపోయేటువంటి చర్యలు మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం ఈ ఈ మండలంలో పిల్ల కాలువల గిట్టు తీస్తే మా దగ్గర మన పోలారు ప్రాజెక్ట్ ఉంది ఎర్ర చెరువు ఉంది శనగ చెరువు ఉంది కప్పల ఉంది రకరకాల దండేళ్ళ చెరువు ఉంది రకరకాల చెరువులు జులూరుపాడ ఉన్నాయి పిల్లకారు ద్వారా వాటిని స్టోర్ చేసి ఇలా బ్రహ్మాండంగా రైతులకు అందరికీ సాగునీరు అందించేటువంటి వనరులు ఉన్నప్పటికీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ముగ్గురు మంత్రులు కానీ ఈ పద్ధతుల్లో నీళ్లు తరలించకపోయేటువంటి పద్ధతి ఏదైతే ఉందో దీన్ని రైతు సంఘాలుగా అగ్రపక్ష సంఘాలుగా రైతులుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం తక్షణమే ముగ్గురు మంత్రులు స్పందించాలే ఈ ఆందోళన కార్యక్రమం ఏదో సమాధానం చెప్పాలి సరైనటువంటి హామీ ఇవ్వకపోతే ఈ ఆందోళన కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తాం గ్రామ గ్రామాన్ని తీసుకుపోతాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం యాసా నరేష్ నేను ఈరోజు జులూరుపాడు మండల రైతుల యొక్క ఆందోళన ముఖ్య ఉద్దేశం ఏంటంటే అనేక ఏళ్లుగా వర్షాధార వర్షానికి ఆధారమైనటువంటి భూములు సాగు చేసుకుని జీవనాన్ని కొనసాగిస్తున్న రైతులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ ఏర్పడ తర్వాత కానీ ఈ ప్రాంత రైతులు ఇదిగో నీళ్ళు వస్తాయి అదిగో నీళ్ళు వస్తాయని ఎదురు చూస్తూనే జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు తప్ప నేటికి ఈ ప్రాంతానికి సాగునీరు వచ్చినటువంటి పరిస్థితి కనపడట్లేదు కానీ గత ప్రభుత్వం కేసీఆర్ గవ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం ఉన్న సందర్భంలో ఈ ప్రాంతంలో పైప్ లైన్ వేసి ఈ ప్రాంత జలాలను దోపిడీ చేయడం కోసం అన్నాడు మా ఉన ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర్ రెడ్డి ఈ జల దోపిడీకి పాల్పడ్డాడు దో. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆంధ్ర నాయకులు తెలంగాణ ప్రాంతాన్ని దోపిడీ చేస్తున్నారంటే పేరుతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఈ ప్రాంతంలో ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ రోళ్లపాడు ప్రాంతం నుంచి ఈ ప్రాంతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సస్యశ్యామలం అవుతుంది ఐదు లక్షల పదహారు వేల ఎకరాలు ఈ ప్రాంతంలో సాగులోకి వస్తుందని చెప్పి ప్రాజెక్టు ప్రారంభం చేసి మరి దుమ్ముగూడ నుంచి మొదలుకొని పాపకొల్లు జులూర్పాడు చవలపాడు ప్రాంతం వరకు కూడా భూ సేకరణ చేసి ఎకరానికి ఎనిమిది లక్షల రూపాయలు మార్కెట్ వాల్యూ కోటి రూపాయలు యాభై లక్షలు ఇరవై లక్షలు ఉన్నా కానీ కేవలం ఎనిమిది లక్షల రూపాయలకే భూమి సేకరణ చేసి కాలోపాలను ప్రారంభించారు కానీ నూతనంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మూడో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మంత్రులుగా చలామణి అవుతుండడు తుమ్మ నాగేశ్వరరావు బట్టి విక్రమార్క గారు పొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రాంత జలాలను దోపిడాలనే ఉద్దేశంతో సీతారామ ప్రాజెక్ట్ నీడేజైన్ పేరుతోటి ఈ ప్రాంతంలో ఒక్క ఎకరానికి కూడా సాగునీరు ఇవ్వకుండా ఈ ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు తీవ్ర అన్యాయం చేస్తూ ఈ మొత్తం సాగర్ ఆయకట్టు స్థిరీకరణ పేరుతోటి జలదోపిడి జరుగుతూ ఉంది కానీ ఒక్క ఎకరానికి కూడా రూపాయి చెల్లించకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం శరవేగంగా పనులు చేస్తూ ఉంది ఎందుకు అంత చిత్త ఈ ప్రాంత ప్రజల పెద్ద నిర్లక్ష్యం ఎందుకు మరి ఈ సాగర్ ఆయకట్టు స్థిరీకరణ కోసం పేద ప్రజలకు అన్యాయం చేసి ఏజెన్సీ ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేసి సాగర్ ఆయకట్టు రైతాంగానికి మేలు చేయడం కోసం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది నీళ్ళు వస్తున్నాయని ఎదురు చూస్తున్నటువంటి ఈ రైతాంగానికి తెలియకుండానే శరవేగంగా దొడ్డి